యెహెజ్కేలు 28 11వ అధ్యాయం నుంచి మనం చూస్తాం. 11వ వచనం చూస్తుంటే, యెహోవా వాక్కున ప్రత్యక్షం ఇలాగూ సెలవిచ్చే నరపుత్రుడా, తూరు రాజు గురించి ఇలాగో ప్రకటింపు అని ఉంటుంది. ఇక్కడ ఏముంటుందంటే 12వ వచనంలో పూర్ణ జ్ఞానము సంపూర్ణ సౌందర్యము గల కట్టడమునకు మాదిరివి. అంటే సౌందర్యంగా ఉంటాడు, అందమే వాడుకుంటుంది కదా సాతాను. ఎక్కువ ఎవరిని వాడుకుంటుంది అంటే అందంగా ఉన్న వారిని, అందాన్ని ఈ లోకంలో ఎక్కువ వాడుకున్నాం. మన సినిమాలంతా వాళ్ళే కదా కదా. దేవుని తోటకు ఏదేనులో నువ్వు ఉంటివి. ఇక్కడ ఏం చేస్తాడు, 13వ వచనం నుంచి మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ 9 రత్నాల గురించి రాయబడి ఉంటుంది. ఏముంటుంది? 9 రత్నాల గురించి రాయబడి ఉంటుంది. 13వ వచనం యెహెజ్కేలు 28వ అధ్యాయంలో 13వ వచనంలో ఎలా ఉంటుంది, 13 నుంచి, దేవుని తోటయగు ఏదేనులో నీవుంటివి, మాణిక్యము గోమేధికము సూర్యకాంతమని రక్తవర్ణపు రాయి సులిమాను రాయి మరకతనము నీలము పద్మరాగము మాణిక్యమను అమూల్య రత్నములతోనూ బంగారంతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. ఓకే, ఇక్కడ ఏముంటుందంటే నీవు నియమింపబడిన దినమున పిల్లను గ్రోవులు కూడా వాయించేవారు నీకు సిద్ధమైన. ఓకే, అభిషేకం నొందిన కెరూబు అనమాట. దేవదూత వీడెవరంటే కెరూబు అనే దేవదూత. దేవదూతలు సెరావులు, కెరూబులు ఇంకెన్నో రకాలు ఉన్నాయి. ఇక్కడ చూస్తూ ఉంటాము. 9 రత్నాలు ఇక్కడ కనబడుతుంటాయి మనకు. ఎన్ని ఉన్నాయంటే మేము లెక్క పెట్టి చూడండి తర్వాత అంటే 9 ఉంటాయన్నమాట. ఈ 9 రకాల అధికారం సంబంధించినది ఉంటుంది. ఇది 9 రకాల మనకు 9 వరాలు కూడా కనబడతాయి కదా, అలా అనుకున్నాం. 9 వరాల 9 సంబంధించినవి ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇది నేను అన్యుడిగా ఉన్నప్పుడు ఈ రత్నాలు రాశులు అమ్మే వాళ్ళనేది నాకు ఎక్కువ పరిచయం ఉండే. అప్పుడు ఈ రత్నాలు చేసి ఏం చేస్తారంటే, నీకు ఈ రత్నం పనికొస్తుంది, ఈ రత్నం నువ్వు వాడు అంటారనమాట అని వాళ్ళు ఇచ్చేవారు అనమాట. అంటే రత్నంలో ఏముండదు జనరల్గా, కానీ ఈ ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్క రత్నం ఇచ్చి ఇది రత్నం వేసుకునే ముందు నువ్వు ఈ పని చేయని చెప్తారు. అది చేసిన తర్వాత ఏమవుతుందంటే ఫలానా ఒక ఆత్మ వాళ్ళ జీవితంలో పని చేయడం స్టార్ట్ చేస్తారు, మొదలు పెడతారు. అప్పుడు వాళ్ళకి జరుగుతుంది. మామూలుగా రత్నాలు వేసుకుంటే ఏం జరగదు. కానీ ఈ 9 ఇక్కడ కనబడతా ఉంటాయి. అలాగే 9 అనేది న్యూమరాలజీ అంటారు కదా, సంఖ్యాశాస్త్రం కూడా 9. అది కూడా మనం ఉన్న ఒక టైంలో చేసిన ఇవన్నీ ఎందుకు ఎలా చేస్తారు ఇదంతా మొత్తం హిస్టరీ చెప్పాను, కానీ జనరల్ చెప్తా ఉన్నాను. ఇవి ఏంటంటే ఫలానా వేసుకొని ఇది ఇలా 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 చేయాలని కొన్ని ఉంటాయి పద్ధతులు. ఆ పద్ధతులు చేసినప్పుడు ఏమైందంటే ఫలానా ఒక ఈ వీడేం చేస్తాడంటే సహాయం చేయడానికి వస్తాడు. అప్పుడు కొన్ని వాళ్ళ జీవితంలో జరుగుతాయి అన్నమాట కార్యాలు. అయితే ఇలా ఇవన్నీ ఏంటి అంటే పాములను తేలను అంటే వీటి కోసం పని చేసేవాళ్ళు అనమాట. వీళ్ళంతా వీటి కోసం ఈ చేతబడులు కానీ పిచ్చి పిచ్చి పనులు ఇవన్నీ ఉంటాయి కదా, బ్లాక్ మ్యాజిక్ అంటారు, ఎన్నో ఉంటాయి. ఒకసారి నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. ఒక ఫ్రెండ్ని కల్పిస్తే ఖాళీ ఉన్నప్పుడు మా ఇంటికి రండి అన్నాడు. నువ్వు ఖాళీ ఇక్కడ ఫ్రీ ఉన్నా బెంగళూరు కదా, కొత్త కదా, మాకు మా ఏరియా ఎప్పుడైనా రండి వస్తూ ఉన్నాను అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను వాటర్ తీసుకొస్తా అని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ డోర్ ఇక్కడ దగ్గరికి వేసి నేను వాటర్ తీసుకొస్తా అని వెళ్ళాడు అనమాట. డోర్ ఇక్కడ వేయగానే డోర్ వెనకాల ఏముందంటే కొన్ని పేర్లు ఉన్నాయి. ఒక పేరు, ఒక లిస్ట్ ఉంది. లిస్ట్లో కొన్ని పేర్లకు రైట్ ఉంది, కొన్ని పేర్లకు రాంగ్ ఉంది. అది ఇదేందో కొన్ని రైట్ రాంగ్ రెండు పెట్టాడు నేను అనుకుంటున్నాను. అయితే నేను వస్తూనే అడిగినా, అరే ఏం బ్రదర్ వీళ్ళు రైట్ రాంగ్ రెండు ఉన్నాయి అంటే వీడు మంచోళ్ళు, వీళ్ళు నీకు దుష్మన్ అంటే నీకు శత్రువు అంటే కొంచెం ఇంటికి ఆలోచించి, బ్రదర్ అవన్నీ చూస్తే ఎట్లా బ్రదర్, మీరు ఇప్పుడే వచ్చినారు ఫస్ట్ టైం అన్నీ అడిగితే ఎట్లా, నేను చెప్పాను ఇప్పుడే అని అన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఫ్రీ అవుతా ఉంటే చెప్తా ఉన్నాడు, బ్రదర్ వీళ్ళందరూ నన్ను చాలా బాధ పెట్టారు, వీళ్ళని ఏమో ఒకటి చేయాలని అలా రాసుకున్నానంటే అని చెప్తూ నాకు చేతబడి నేర్చుకోవాలని ఉంది, అది ఉంది, ఇది ఉంది అని అన్న బ్రదర్ అవన్నీ బైబిల్ ప్రకారం తప్పు, దేవుడు అలాంటివి అంగీకరించడు, ఇవన్నీ చూసే నిజమైన దేవుడిని తెలుసుకొని వచ్చాను, మళ్ళీ మీరు నాకు ఎవరైనా సువార్త చెప్తే రాలేదు, ఇవన్నీ ఫస్ట్ తప్పని అర్థమైన తర్వాతనే సంపూర్ణంగా నిజమైన దేవుడు ఇవన్నీ చేయడు, ఇవన్నీ కూడా బైబిల్ ప్రకారం హేయమైనవి అని మనకు అనేక చోట్ల ఉంటాయి. కానీ ఇప్పుడు అంత వివరాన్ని చెప్పట్లేదు, షార్ట్కట్లో మనం వెళ్తున్నాము జస్ట్. అయితే ఆ వ్యక్తి నేర్చుకోవడానికి వెళ్ళాడు అనమాట. ఒకరోజు నాకు చెప్పాడు ఇలా వెళ్ళి, అయితే వాడు ఒక క్లాస్ చెప్పారంట. క్లాస్ చెప్పి ఇలా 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 ఉంటుంది అది ఇది అని చెప్పినప్పుడు వివరంగా వాళ్ళు ఒక చోట తీసుకువెళ్ళి ఏకాంత ప్రదేశం తీసుకెళ్ళి అతడు ఏమన్నా అంటే వస్త్రాలు ఏమి వేసుకోవద్దు, అన్నీ తీసేసి వాళ్ళు కొన్ని మంత్రాలు అవి రాశారనమాట. ఈ కూర్చోబెట్టి మేము ఇక్కడ నుంచి 12 గంటల నుంచి 2 గంటల వరకు నువ్వు చేయాలంట. ఏమని ఇవన్నీ పిలవాలంట, నాలోనికి రా రా అని పిలవాలి అంటే సరే అన్నాడంట. చెప్పి వాళ్ళు కూర్చోబెట్టి నువ్వు ఒక్కడవే ఉండాలి, మేము ఉండకూడదు, ఒక్కడు ఉంటేనే అది అవుతుంది అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట. వాళ్ళు వెళ్ళిపోతే అతడు కూర్చొని భయపడి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉన్నాడంట. అమ్మో ఇదేదో భయం అని సౌండ్లు వస్తాయి కదా రాత్రిపూట ఏవో, భయపడి బట్టలు వేసుకొని పారిపోయాడు అనమాట. పారిపోయి ఉదయాన్నే మళ్ళీ ఇంకో రోజు అతని దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైంది రాత్రి అంటే నేను భయపడి పారిపోయానంటే వాళ్ళు బండబూతులు తిట్టారనమాట. ఇలాంటి పిరికి వాళ్ళతో కాదని నీకు ఎంతో చెప్పినా 4-5 రోజుల నుంచి అదే చెప్తున్నా, నువ్వు ముందే ఆలోచించుకో అని చెప్తే కూడా వినలేదు అని ఇక వాళ్ళు తిట్టే తిట్లకు నేను లేచి పారిపోయాడంట. హల్లెలూయా. మొత్తానికి దేవుడు అతను కాపాడాడు. సో ఇలాంటి నా మిత్రులు తిరిగిన వాళ్ళలో కొందరు ఉన్నారు, కొందరు నిజంగానే పొందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
స్నానం చేయడు. అలా అవన్నీ వాళ్ళ స్టోరీస్ అని మనకు వద్దు, కానీ చెప్తున్నాను. కొందరు నిజంగానే నా ముందు నా రూమ్మేట్స్ ఉన్నారు, కొందరు నిజంగానే వాళ్ళు సాధించిన వారు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు జరగబోయే చెప్తారు, బాగా డబ్బు వస్తూ ఉంటుంది. అప్పుడు ఎవరేమో డబ్బు లేకున్నప్పుడు ఎవరు చూడలే. ఇప్పుడు స్నానం కూడా చేయడు, పుట్టి జ్యూస్ తాగుతాడు, తల మీద ఇవన్నీ ఉంటాయి కదా, మీరు ఇక్కడ స్నానం చేయాలన్నమాట. ఆ జుట్టులో ఉంటుంది మొత్తం పవర్. ఇక్కడ నుంచి అంతా స్నానం చేస్తాడు కానీ తలకు నీళ్ళు తాగదన్నమాట. సో ఇప్పుడు వానికి పెళ్లి జరిగింది. అంతకుముందేమో అంత మంచి అంటే మామూలుగా ఉన్నాడు కానీ జరగాలి. ఇప్పుడు బాగా డబ్బు వచ్చింది కదా, వాడిని ఒక పెద్ద బాబాగా చూస్తారు. హోటల్స్లో బుక్ చేస్తూ ఉంటారు. నాతో కూర్చున్న వ్యక్తి, నేను అతను మళ్ళీ కాంటాక్ట్ చేయలేదు కానీ చెప్తున్నాను. అయితే ఇవన్నీ ఏంటి అంటే వీరంతా ఎవరంటే తేలులు, పడిపోయిన దూతల కోసం పనిచేసేవారు తేలులు. అందుకని ఇక్కడ అంటారు పాములను తేలులను తొక్కుట అంటే వాళ్ళ కోసం పనిచేసే వారిని వాటి ప్రభావాలను తొక్కుటకు మీకు శత్రు బలం అంతటి మీద అధికారము అనుగ్రహించున్నాడు. ఏది ఎంత మాత్రము హాని చేయనేరదు. అప్పుడు దేవుడు ఎప్పుడు అది ఒకవేళ మనం చూస్తూ ఉంటే యాకోబు రాసిన పత్రికలో 4వ అధ్యాయం చూస్తున్నాం, 7వ వచనం చదువుదాము. మనకు విజయం రావాలంటే ఏం చేయాలి? యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో మనం చదవండి. ఇక్కడ ఉంటే ఏముంటుందంటే, దేవునికి లోబడుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు నీ యొద్ద నుంచి పారిపోను. అంటే ముఖ్యమైనది ఏంటిది? లోబడడం. చాలామంది ఏం చెప్తారు? ఎక్కువ ప్రార్థన చేయి, ఎక్కువ ప్రార్థన చేయి, ఎక్కువ ప్రార్థన చేయి. అది కదా 50% రైట్. ఏంటంటే ఎక్కువ ప్రార్థన చేస్తే సాతాను పోతుంది అనేది సగమే రైటు, సంపూర్ణమైన సత్యం కాదు అది. నువ్వు అపవాదికి లోబడుతూ నువ్వు ఎంత ప్రార్థన చేస్తే లాభం ఏంటి? వాడి చేతిలో నువ్వు జుట్టుంది. ఏమండి ఇవన్నీ పనులు చేస్తూ సాతాన్ని పోమంటే ప్రార్థన చేయించుకుంటే లాభం ఏంటిది కదా? మనకి ఇంకో విషయం అయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం ఒకసారి చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 13 నుంచి చదువుతుంటే సాతాన్ని ఎలా ఎదిరించాలనేది ఇక్కడ ఉంటుంది. అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుడి. ఎలాగనగా ఇక్కడ లైన్గా చెప్తాడు, మీ నడుముకు సత్యమును దట్టి కట్టుకొని. మొదట ఏముండాలి? అబద్ధం ఆడొద్దు. ఏంటంట? సాతానుకు లోబడకుండా దేవునికి లోబడడం అంటే ఏంటిదంటే సత్యం చెప్పాలి. రెండోది అంటే నీతి అని మైమరపు తొడుక్కొని, అంటే నువ్వు నీతిగా జీవించాలి. ఎక్కువ ప్రార్థన చేస్తాను మంచిదే, ఇవి అవసరమా? నీతి అనే మైమరపు తొడుక్కొని పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు. వాక్యం ప్రకారం నీకు ఎప్పుడు సిద్ధంగా ఉండాలి, అంటే మెలకువగా ఉండాలి. నీకు కనబడుతూ ఉంటుంది ఒక పరిస్థితి, ఒక పరిస్థితి మారుతున్నప్పుడు కనబడుతూ ఉంటుంది, కానీ ఏం చేస్తూ ఉంటారు? నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అప్పుడు అది మెల్ల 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 పరిస్థితి ఏమైపోతుంది అంటే అది పెద్దగా అయిపోతుంది. అప్పుడు పట్టించుకుంటారు. ముందే పట్టుకొని మెలకుగా ఉండి మనము చేయాలన్నమాట. సిద్ధ మనస్సు అనే జోడు తొడుక్కొని నిలబడి. ఇవన్నీ కాక విశ్వాసము, ఇంకోటి ఏంటంటే విశ్వాసం ఉండాలి అని డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటిని ఆర్పుటకు శక్తిమంతులగుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యము, అంటే వాక్యం కూడా అవసరం, ఆత్మ ఖడ్గము ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నీ చేసుకుంటూ అప్పుడు ప్రార్థన చేస్తే అప్పుడు కుదరదు. ఈ విషయమే సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయొచ్చు, మెలకువగా ఉండుడి. హల్లెలూయా. ఏదైనా ప్రార్థన మాత్రమే కాదు, సాతాను ఎలగొట్టాలంటే ఈ విషయాలు ఇక్కడ ఉన్నాయి. మనం పోరాడినది ఎవరితోని? మనుషులతో కాదు. సరే, ఇవన్నీ ఉన్నాయి. మరి వీళ్ళతో ఎలా పోరాడాలి అంటే నువ్వు దేవునికి లోబడాలి. దేవునికి లోబడాలంటే ఏంటిదని ఇక్కడ మనం రాసి ఉన్నాడు. ఇప్పుడు మనం దీని ప్రకారం మనము ఉంటే అప్పుడు అంటే దేవునికి లోబడినట్టు. అప్పుడు మన అపవాదిని ఎదిరించినప్పుడు అప్పుడు వాడు మీ వద్ద నుంచి పారిపోతాడు. అపవాది గురించి చాలా విషయాలు ఉన్నాయి, కానీ రెండు మూడు చిన్న విషయాలు చెప్తాము. ఇక్కడ ఏంటంటే కొరింథీయులకు రెండో కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయము 14వ వచనం చదువుతారా ఎవరైనా? వర్షం పడతా ఉన్నది. 11వ అధ్యాయము 4వ వచనంలో, 14వ వచనం, 11వ అధ్యాయం 14వ వచనంలో, ఇది ఆశ్చర్యం కాదు, సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొనుచున్నాడు. వెలుగుదూత అంటే ఎవరు? చాలా మంది వెలుగుదూత అంటే సాతాను అంటారు. కాదు, ఇక్కడ మనం గమనించాలి, వెలుగుదూత అంటే సాతాన్ అని కాదు, వెలుగు అంటే దేవుడు. వెలుగుదూత లాగా వస్తాడు. చాలా మంది నేను సేవకులు చెప్పేది ఏం చూస్తా అంటే వెలుగుదూత వెలుగుదూత అంటారు వాళ్ళని. వెలుగుదూత అంటే సాతానేం కాదు, వెలుగుదూత వలె వస్తాడు. వెలుగుదూత ఒక వేషము, అర్థమైందా? వెలుగుదూత అంటే సాతాను కానే కాదు. చాలా మంది సాతాన్ అనగా వెలుగుదూత అని చెప్తా ఉంటారు. చాలా వాక్యాలు కాదు, ఎంతో మంది విన్నా ఇప్పుడు దాకా నేను పెద్ద పెద్ద సేవకులు కూడా. వెలుగుదూత వేషం అంటే దేవునిలాగా, నీతిమంతునిలాగా, మంచివానిలాగా. చూడండి, ఇప్పుడు మనం చాలా మంది I love you అని చెప్తారు కదా, తెలుసా? మోసం చేసేవాడు వాడు అలాగే చెప్తాడు, దొంగ కూడా అలాగే చెప్తాడు కదా, వాడు కూడా అలాగే అని చెప్తాడు. ఇద్దరు వాడు ఎందుకు వస్తున్నాడు, వీడు ఎందుకు వస్తున్నాడు అంటే వాడు ఒకటి ప్రేమ కావచ్చు, ఒకటి ఇంకోనేమో మోసం. కానీ వాడు ఎలా వస్తాడంటే వేషం వేసుకొని వస్తాడు. ఎవరిలాగా? వెలుగు దూతలాగా వస్తాడు సాతాను అనేవాడు. ఇంకోటి అంటే సాతాను అబద్ధికుడు, మోసగాడు, ఇంకా చాలా ఉన్నాయి. వాడు హత్య చేసేవాడు, ఇంకా ఎన్నో విషయాలు సాతాను గురించి ఉన్నాయి వాడు. సో ఇవన్నీ ఏంటంటే సాతాను ఒక కుయుక్తి నుంచి, అంటే అపవాది యొక్క తంత్రములు ఎరగని వాళ్ళము కాదు అంటే వాని తంత్రములు ఎరిగి ఉండాలి. ఎరగకపోతే వాటికి లోబడతాం మనం. కనుక ఈ విషయం గమనించాలా. సాతాను ఎలా వస్తాడంటే వెలుగు దూత వేషంలో వస్తాడని గమనించాలా. చిన్న ప్రార్థన చేసుకొని ముగుద్దాము. పరిశుద్ధుడా మా తండ్రి, త్రియేకదేవ, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభా. ఇప్పుడు వారు చెప్పిన వాక్యాలు మీరు అంతా ఫలింపచేయండి. ఎవరు దేవునికి ప్రభా దయ్యానికి ఉన్న తేడా ప్రజలు గ్రహించే వివేచన మనసు ప్రసాదించి ప్రభా, వివేచనతో ప్రభా జ్ఞానంతో నడుచుకొని అపవాది క్రియల నుంచి తప్పించబడటకు, మోసం నుంచి తప్పించబడకు సాయం చేయండి. ఇప్పుడు దాకా అనేక మంది అనేక మోసాలు చిక్కిపోయి ఉన్నారు ప్రభా. కాపాడి రక్షించి మీ యొక్క వివేచన జ్ఞానంతో నింపమని, ప్రజలకు విడుదల దయచేయమని యేసుక్రీస్తు నామం బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.